నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో దొంగతనం చేసిన ఒక దొంగకు మనం చూసుకుంటే మొదటిసారి అయితే షాక్ తగిలిందనమాట. కువైట్లోని ఆల్ నుగ్రా ప్రాంతంలో ఒక ఫాస్ట్ ఫుడ్ రెస్టారెంట్లో మనం చూసుకుంటే ఒక కువైటీ పౌరుడు వాష్రూమ్కు వెళ్ళినప్పుడు అక్కడ తన యొక్క రోలెక్స్ వాచ్ మర్చిపోయి వెళ్ళిపోవడం జరిగిందనమాట. అదే రెస్టారెంట్కు వచ్చిన ఒక అరబ్ ప్రవాసుడు మనం చూసుకుంటే రెస్ట్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత వాచ్ కనపడిన తర్వాత దొంగిలించి తీసుకుని వెళ్ళిపోవడం జరిగిందనమాట. అలాగే కొన్ని రోజులు గడిచిన తర్వాత అదే దొంగ తీసుకొని వచ్చి ఆ యొక్క రెస్టారెంట్ మేనేజర్ ఎవరైతే ఉన్నారో అతడికి తిరిగి ఆ యొక్క వాచ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఎందుకు ఇచ్చాడో ఏమో తెలియాలంటే ఈ వీడియో చూడండి. అలాగే యొక్క కువైటీ పౌరుడు మనం చూసుకుంటే పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. నాలుగు వేల ఎనిమిది వందల దినార్ల విలువైన నా యొక్క రోలెక్స్ వాచ్ పోయిందని చెప్పేసి కేసు నమోదు చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క దొంగ ఆ యొక్క వాచ్ను దొంగతనం చేసిన తర్వాత కువైట్లోని చాలా ప్రాంతాలలో ఆ యొక్క వాచ్ను అమ్మేందుకు ప్రయత్నం చేయడం జరిగిందనమాట. చాలామంది షాపులకు వెళ్ళినప్పుడు లేదంటే ఎక్కడైనా అమ్మేందుకు వెళ్ళినప్పుడు దీనికి సంబంధించిన ఇతర పరికరాలు మరియు అలాగే ఉపకరణాలు మరియు బిల్లు కావాలని చెప్పి అడగడం జరిగింది. ఎందుకంటే అది ఒరిజినల్ రోలెక్స్ వాచ్ కాబట్టి దానికి బిల్లు ఉంటేనే కొనుగోలు చేస్తామని చెప్పి చాలామంది చెప్పడంతో అయితే దీన్ని అమ్మలేమని నిర్ణయించుకున్న దొంగ మనం చూసుకుంటే రెస్టారెంట్ మేనేజర్ను కలిసి ఆ యొక్క వాచ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. అలాగే దీనిపైన కేసు పెట్టడం జరిగింది. నువ్వు వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఇవ్వమని చెప్పేసి అయితే తెలపడం జరిగింది. దీంతో ఆ యొక్క దొంగ ఏమాత్రం వినకుండా అక్కడ నుంచి పారిపోవడం జరిగింది. ఆ యొక్క రెస్టారెంట్ మేనేజర్ పోలీసులకు ఫోన్ చేసి వాచ్ అయితే ఒక వ్యక్తి తెచ్చిచ్చాడని చెప్పడంతో సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా మనం చూసుకుంటే ఆ యొక్క దొంగను గుర్తించి పోలీసులు అరెస్ట్ చేయడం జరిగిందనమాట. ఎందుకు ఇలా చేశావంటే నేను వాచ్ దొంగిలించిన విషయం వాస్తవమే, దాన్ని అమ్మేందుకు ప్రయత్నం చేస్తే అది నిజమైన రోలెక్స్ వాచ్ కాబట్టి ఎవరూ కొనలేదని చెప్పేసి దీంతో నేను వెనక్కి ఇచ్చేసి వెళ్ళిపోయానని చెప్పేసి ఆ యొక్క దొంగ అయితే తెలపడం జరిగిందనమాట. ఒకవేళ వెనక్కి ఇవ్వకుండా ఉంటే కానీ దొంగ దొరికేవాడేమో కాదు, కాకపోతే కాస్త లేటుగైనా దొరికేవాడు అనమాట. ఏది ఏమైనా సరే నిందితుడు నేరాన్ని అంగీకరించడంతో పోలీసులు చట్టపరమైన చర్యల కోసం ఆ యొక్క దొంగను సంబంధిత అధికారులకు రెఫర్ చేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.